ఆచార్య దేవా,
ఆచార్య దేవా,
ఏమంటివి ఏమంటివి?
ఏమంటివి ఏమంటివి?
జాతి నెపమున సూత సుతుని కిందు నిలువు అర్హత లేనందువా?
జాతి నపున ఆడ పోడా. But I'm impressed రా డే, I'm impressed రా డాక్టర్,
ఎంత మాట, ఎంత మాట!
నా ఫుల్లా సొల్రు అన్నా నాది.
ఫుల్ ఫుల్ డైలాగ్ మీరే చెప్పేసేయండి అయితే.
ఫెంటాస్టిక్ రా.
ఆ జాతి నెపమున సూత సుతుని కిందు నిలువు అర్హత లేదందువా? ఎంత మాట ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు కాకూడదు. ఇది కుల పరీక్షయేనందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అతి జుభుక్షాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టిదివి కదా, నీది ఏ కులము? ఇంత ఏలా అశ్వత్ పితామగుడు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనువుడు శివసముద్రుల భార్యకు గంగాగర్భమున జనించలేదా? మది ఇతనిదే కులము. నాతో చెప్పొచ్చువేమయ్యా? మన వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేసియగు ఈ ఊర్ ఊర్వశీపుత్రుడు కాదా? అతడు పంచమ పంచమజాతి కన్య అయిన అరుంధతి యందు శక్తిని, ఆ శక్తి చాండాలంగనందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లె పల్లెపడిచేగు మత్స్యగంధి యందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని, పెను పితామహి అంబాలికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణచరుడిని మీచే కీర్తింపబడుతున్న ఈ విదురదేవుని కనలేదా? ఆ క్షేత్ర బీజ ప్రాధాన్యములతో శంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది కాగా నేడు కులము కులము అని వ్యర్థవాదం ఎందులకు? Thank you, thank you. ఇదే
Give it up for Sailesh Kolanu garu.
thank you, thank you.